నమస్కారం, ఆర్సీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. అక్రమంగా మట్టి వ్యాపారం చేయడమే కాకుండా వాటిని సమర్థించుకుంటూ ఎదుటి వారిపై తప్పుడు ఆరోపణలు చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని కాంగ్రెస్ పార్టీ నాయకులు హెచ్చరించారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ కార్యదర్శి అల్లాడి వెంకటి, వినయ్ సాగర్ మీడియా సమావేశం నిర్వహించారు. అక్రమంగా చెరువు నుండి మట్టి తరలిస్తున్నారని తహసీల్దార్కు ఫిర్యాదు చేస్తే మట్టి మాఫియా తమపై డబ్బులు డిమాండ్ చేస్తారని, వాటా అడిగారంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ఒకవేళ తాము డబ్బులు అడిగినట్టు నిరూపిస్తే దేనికైనా సిద్ధమని వారన్నారు. రేపు ఉదయం మహంకాళి దేవాలయంలో తాము డబ్బులు అడిగినట్టు ప్రమాణం చేయాలని, లేదంటే తాము ప్రమాణం చేస్తామని వారు తెలిపారు. అక్రమ దందాలు ఎవరు చేసినా ఉపేక్షించేది లేదని, న్యాయంగా వ్యాపారం చేసుకునే వారికి పూర్తి స్థాయిలో సహకరిస్తామని వారు తెలిపారు.
పట్టణంలో ఎవరైతే అక్రమ మట్టి రవాణా చేస్తున్నారో వాళ్ళు అక్రమాలు చేయడమే కాకుండా దాన్ని సమర్థించుకునే ప్రయత్నంలో అధికారులను కొంటున్నారు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మేము అనేది ఏంటంటే సామాన్య రైతు నిజంగా మట్టి కొట్టుకుంటే మేము మేము దగ్గరుండి కూడా రైతులకు సహాయం చేస్తాము. కానీ రైతుల పేర్లు చెప్పి భూస్వాములకు, ఎఫ్టిఎల్ భూములకు లెవెలింగ్ చేసుకోవడానికి దాన్ని మాత్రమే తీవ్రంగా ఖండిస్తున్నాము. నిజంగా చిన్నకారు రైతులు ఎవరైనా కొట్టుకోవడానికి ముందుకొస్తే వాళ్ళకి మేము ముందుండి సహకరిస్తామని చెప్తున్నాము. ఎవరైతే మేము డబ్బులు అడిగామని చెప్పి, పార్ట్నర్షిప్ అడిగామని చెప్పి ఎవరైతే అంటున్నారో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. వాళ్ళకు నిజంగా మొగోళ్ళైతే దమ్ముంటే, ధైర్యం ఉంటే రేపు పొద్దున పదిన్నరకి రామాయంపేట పట్టణంలోని మాంకల అమ్మవారి గుడికి వచ్చి తడి బట్టలతో అమ్మవారి పైన ప్రమాణం చేసి నేను అడిగినా అని చెప్పమనండి. దేనికంటే దానికి సిద్ధం. లేదంటే వాళ్ళు నన్ను తడి బట్టలతో అమ్మ మీద ప్రమాణం చేయమంటారా? నేను అడగలేదని చెప్పడానికి నేను సిద్ధం. మీరు రాజకీయంగా ఎదుర్కోవాలనుకున్నా ధైర్యంగా ఎదుర్కోండి, అంతేగాని లేనిపోని అబండాలు వేస్తే మాత్రం ఖబర్దార్ చెప్తున్నాము. కొందరు వేరే ఊరు నుంచి బతికొచ్చిన వాళ్ళు కూడా మా మీద రుబాబ్ చేస్తున్నారు. మీరు జాగ్రత్త పడాలి అని చెప్పి తీవ్రంగా ఖండిస్తున్నాము. అలాగే ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ రైతులకు కానీ లీగల్గా ఎవరు ఎటువంటి వ్యాపారాలు చేస్తున్నా కానీ వాళ్ళకి అండగా ఉంటాం మేము. ఇల్లీగల్గా మాత్రం ఎవరు ఎటువంటి చేసినా కానీ మా దృష్టికి తీసుకురండి. మేము మాత్రం దీన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. దీనికి అలాగే ఈ రోజు జరిగిన సర్వే రిపోర్ట్ కానీ, ఎఫ్టీఎల్ రిపోర్ట్ కానీ ముందు ముందు దీన్ని తీవ్ర స్థాయిలో తీసుకెళ్తాం మేము. వీళ్ళని విడిచిపెడితే ప్రసక్తే లేదు. ఎవరండి వేల వేల ట్రిప్పుల భూమి మట్టిని రైతుల కోసం వాడేది? దీన్ని ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతున్నాము. దీన్ని కలెక్టర్ గారి దృష్టికి కూడా మేము ఖచ్చితంగా తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
పేట పట్టణానికి సంబంధించిన ఈ పెద్ద మనుషులకు అట్లాగే యువతకు నేను నమస్కరించి చెప్పడం ఒకటే, మొన్న జరిగిన రామాయంపేట మల్లె చెరువులోని మట్టిని రైతుల పేరిట వేరే పొలాలలో వేస్తున్నారు అని ఒక లెవలింగ్ భూమిలో వేస్తున్నారని చెప్పేసి నేను ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. మరి ఆ మట్టిని తీస్తున్న కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తి, మరి ఇక్కడ నాన్ లోకల్ వ్యక్తి ఆయన. సరే, నువ్వు ఏదైనా దందా చేసుకుంటే చేసుకో, దానికి ఇబ్బంది ఏం లేదు. మా రామాయంపేటకు సంబంధించిన దాన్ని మరి నేను గతంలో చాలాసార్లు చాలా సమస్యలపైన పోరాటం చేయడం జరిగింది. నేను ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేస్తూ ఉన్నాను. మల్లె చెరువులో నుండి మట్టి తీస్తున్నారు కాబట్టి దాన్ని వ్యతిరేకించాను. మల్లె చెరువుకు సంబంధించిన మట్టి రైతులు వాడాలి, మిగిలిన వాటికి వాడకూడదనే ఉద్దేశంతో నేను కంప్లైంట్ చేశాను. మరి నేను మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని డబ్బులు మిమ్మల్ని డబ్బులు డిమాండ్ చేసినట్టు కానీ, లేదనుకుంటే మీతో పార్ట్నర్షిప్ అడిగినట్టు కానీ ఏదైనా మీ దగ్గర ఉంటే రేపు ప్రొద్దున మా రామాయంపేటకు సంబంధించిన అమ్మవారు మహంకాళి అమ్మవారు గుడి ఉంది, అక్కడికి వచ్చి తడి బట్టలతో నేను ప్రమాణం చేస్తాను. మరి మే నేను మిమ్మల్ని అడిగినట్టుంటే మీరు వచ్చి కూడా ప్రమాణం చేయాలి. లేదు అనుకుంటే నువ్వు నమ్ముకుంటున్నా ఆంజనేయ స్వామి దగ్గరికైనా సరే నేను రావడానికి సిద్ధం, నీకు దమ్ముంటే వచ్చి రేపు ప్రొద్దున పది గంటలకు ప్రమాణం చేయాలని చెప్తా ఉన్నా.